ఏదైనా బీసీ అది వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఆ స్థాయికి వచ్చే వరకు ఏమవుతుందంటే ఈ రెడ్డి వెల్మ వాళ్ళ దగ్గరికి మన బీసీలు పోయి అక్కడ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? ఇక్కడ అంతా విన్నా కానీ దీన్ని బయట మనీలో ఒకరు ఉంటారు మనకు, ఎవరేం మాట్లాడేళ్ళు ఈ బ్యాక్గ్రౌండ్ అంతా సుతా మరి పై పెత్తందారులకు చెప్పే అంత అవకాశం సుతా ఇంకా జంటలు ఉన్నారు మనకు ఇన్ఫార్మర్స్. కాబట్టి ఆ ఇన్ఫార్మర్ వ్యవస్థ బంద్ చేసి ఈ బీసీ బిడ్డలం అనేది ఒక ఐక్యతగా ఉండాలి, కులాలకు అతీతంగా. మనం ఎవరైతే బీసీ అది ఏదో కావచ్చు, ఎలక్షన్ కావచ్చు, నాన్ ఎలక్షన్ కావచ్చు, లోకల్ కావచ్చు, ఏదన్నా గౌరవప్రదమైన ఏ పోస్ట్ అయినా కానీ బీసీలు అందరూ కలిసి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అది ఏ పని కానీ, చైర్మన్ కానీ, కార్పొరేషన్ పదవి కానీ, ఏది కానీ రావడానికి అనుకూలంగా ఉంటుంది. కనుక మరి మీ మంచి నిర్ణయానికి మీకు భూపాలపల్లి జిల్లా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం సార్. అదేవిధంగా అన్ని కులాల సుద్ధా ఈ విధంగా ఉండినట్లయితే భూపాలపల్లి జెండా అనేది ఖచ్చితంగా బీసీ ఉంటుంది ఎప్పుడు కానీ. ఇప్పుడు రాబోయే మున్సిపాలిటీల సుద్ధా బీసీ ఉండవచ్చు, ఎమ్మెల్యే బీసీ ఉండవచ్చు, అన్నిట్లా మన పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. మొన్న టీచర్లు పాపం మొన్న 85 మార్కులు వచ్చిన టీచర్ మన బీసీకి జాబ్ రాలేదు. అదే రెడ్ల దాంట్లో ఒక ఈబీడబ్ల్యూఎస్ అని వచ్చి దాంతో చాలా మంది నష్టపోయిన్లు. దయచేసి ఒకటి గమనించాలి, ఇది చాలా మంది 85 మార్కులు వచ్చిన మనకి టీచర్ ఉద్యోగం రాలేదు, 45 మార్కులు వచ్చిన వాళ్ళకి టీచర్ ఉద్యోగం రావడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే రాజ్యాంగంలో కొన్ని మనకు తెలియకుండా మామూలు బీసీలకు అయితేనో లేదు, కానీ వేరే రెడ్డిలలో వెల్మలలో మళ్ళీ అదనంగా వెనుకబడిన తరగతి అని ఒక స్కీమ్ తీసుకొచ్చి ఇప్పుడు మోడీ గవర్నమెంట్ అది దాదాపుగా చాలా మందికి నష్టం జరుగుతుంది. నా ఒక విన్నపం ఏంటంటే అదొక్కటి కొద్దిగా సార్ మీ దృష్టికి చెప్తున్నాం, దాన్ని కూడా గమనించి బీసీలకు అన్యాయం కాకుండా చూడండి. Thank you.